హల్లెలూయా. వాటిని వివరించలేము. కాబట్టి 40వ కీర్తన మళ్ళీ 16వ వచనంలో రెండో లైన్ చూసామంటే, నీ రక్షణ ప్రేమించేవారు యెహోవా మహిమపరచబడును గాక అని నిత్యము చెప్పుకుందురు గాక. హల్లెలూయా. నిజంగానంటండి యేసు ప్రభు రక్షణ ప్రేమించేవారు నిజంగానే యేసు ప్రభు నిత్యము మహిమపరచబడును గాక అని పలుకుతారు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఏంటండి రక్షణ? రక్షణ అంటే ఏంటండి? హల్లెలూయా. రక్షణ అంటే ఒక వ్యక్తి చెట్టు మీద చెట్టు కొడుతున్నాడండి గొడ్డలి ఎట్టుకుని, కింద ఒక అతను పని చేస్తున్నాడు అనుకోండి. హల్లెలూయా. అయితే ఈ చెట్టు కొట్టేటప్పుడు ఆ గొడ్డలి జారిపడి కిందోడు ఆ నెత్తికి తగిలి చచ్చిపోయాడండి. వీడికి కావాలని చంపాడా? కావాలని చంపాడా? అనుకుని చంపాడా? అనుకోకుండా చంపాడా? అనుకోకుండా చంపాలని చంపలేదు, అది అలా పడిపోయి చచ్చిపోయాడు. ప్రాణం ఎంతండి? ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు? హల్లెలూయా. ఇప్పుడు ఈ మనిషి పరిస్థితి ఏంటి? వాళ్ళు ఊరుకుంటారండి? కంటికి కన్ను, పంటికి పన్ను, సత్యం ఏంటండి, ధర్మం ఏంటండి? ప్రాణానికి ప్రాణం కాబట్టి ఇప్పుడు ఆ ప్రాణం తీయాలి. ఆలోచన బయలుదేరిపోయారు వాళ్ళందరూ. ఆయన ఏంటి నిజంగా తప్పు చేయడా? నిజంగా పాపం చేశాడా? హల్లెలూయా. ఏం పాపం చేయలేదు కదా, కావాలని చంపలేదు కదా, పగబట్టి చంపాడా? కసితో చంపాడా? ఏమని చంపాడా? అలా లేదు. మరి ఇప్పుడు వాళ్ళ రక్షణ ఏది? ఇప్పుడు వాళ్ళు వచ్చి చంపేస్తారు. ఇప్పుడు ధర్మం అంతే కదా, ప్రాణానికి ప్రాణం అంతే. ఇప్పుడు ఏం చేయాలి? అప్పట్లో దేవుడు ఏమన్నాడంటే ఆశ్రయపురాలు కట్టమన్నాడండి. ఆశ్రయపురాలు కట్టమన్నాడు అటు. అప్పుడు అందులోకి వెళ్ళి దాక్కుంటే అప్పుడు యెహోవా కనికరం చూపిస్తాడంట. హల్లెలూయా. ఆ రోజుల్లో కూడా దేవుడి కనికరం ఉంది కాబట్టి అదొక మనకు మాదిరికరంగా. హల్లెలూయా. ఇప్పుడు మనం కూడా మన యొక్క తప్పులండి, మన పాపాల కంటండి త్రాసు లేదంట. హల్లెలూయా. మన జీవితంలో మనలో మంచి లేదు, మన ఆలోచనలు మంచివి కాదు, బాల్యం నుంచి చెడ్డవంట. మన ఆలోచనలు మంచివి కాదు, మన ఏదో ప్రవహించే నదిలాగా అలా ఆలోచనలు వస్తూనే ఉంటాయి. పాపపు ఆలోచనలు, పాపపు చూపులు, పాపపు తలంపులు, బతుకంతా పాపమే. మరి మన పాపాలు ఏం చేస్తున్నాయండి? మనల్ని తరిమి పట్టుకుంటున్నాయంట. హల్లెలూయా. తరిమి పట్టుకుని ఏం చేస్తాయండి మన పాపాలు? మనల్ని శిక్ష విధిస్తాయి, నరకానికి పంపిస్తాయి. చాలామంది స్వనీతి మీద ఆధారపడుతున్నారు. దేవుని నీతి మీద కాకుండా మేము చేసిన పూజలు పునస్కారాలు మనం రక్షించేద్దాం అనుకుంటున్నారు. పుణ్యం, మన పుణ్యం మనం చేసిన జీవితంలో ఎవరైనా సరే జీవితంలో మనం చేసిన పుణ్యాన్ని, మనం చేసిన పాపాలని రెండింటిని లెక్కెట్టుకుంటే పుణ్యం కనపడదండి. పుణ్యం ఎంత అయిపోద్దండి, పాపం ఎంత అయిపోద్ది. హల్లెలూయా. కాబట్టి పాపం ఎక్కువ ఉంటుంది, దానికి ఏమో తూకానికి రాయలేదంట. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. చిన్నప్పుడు నాకు నలుగురు అక్కలు చెప్పాను కదా, అయితేనే ఏం జరిగేదంటే మన ఆగరత్తుల్లోకి మా అక్కలు ఏంటంటే నన్ను గిల్లేసి ఇలా తన గోర్లు వేసుకుని ఇలా తీసి ఆగరత్తుల్లోకి వాళ్ళు ఏం చెప్పారు అనుకున్నారా, నాన్నగారు తమ్ముడు మమ్మల్ని గిల్లేసాడండి అలా ఇలా చెప్పేవారు. మా నాన్నగారు ఏమో తుడ్డరుసుకుని కొడిసేవారు.
హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. చెప్పేట్లోకి ఈ లోపున మనకు కోపం వస్తుంది కదా, మనం ఇలా చేతులు పెట్టుకునేవాడిని, కోపం వచ్చి చేతులు పెట్టుకునేవాడిని, గిల్లి వాళ్ళని ఆపివాడిని, ఆపితే తమ్ముడు కొట్టి తీరని ఊరాలే. దేవుని స్తోత్రం. నాకు ఇంకేం చేయాలో తెలిసేది కాదు, ఆపుకోవడానికి చేతులు పెట్టుకోమండి. వెంటనే గిల్లేసాం. నా నాన్నగారు మధ్యాహ్నం ఒత్తిడిలో చెప్పేతిలోకి ఎక్కడాడు అనేవారు అంతే. మా నాన్నగారు ఎర్రగా ఉండి, కళ్ళు ఎర్రగా ఉండిలోకి మధ్యాహ్నం పడుకుని లేచి కూడా ఎర్రగా ఉండి ఈ లోపున నేనేమో తుర్రు అని పారిపోతున్నానండి. పారిపోతుంటే మా బుజ్జక్క ఏం చేసి తెలుసండి, మా బుజ్జక్క ఏదో పాపం వెంటాడినట్టుగానే నా వెనకాల ఎంటాడి ఎంటాడి తీసుకొచ్చి మా నాన్నగారికి అప్పచెప్పేసింది. హల్లెలూయా. మన పాపాలంటే మనల్ని ఎంటాడి పట్టుకుంటాయంట. పట్టుకుని ఏం చేస్తాయంటండి, మనల్ని బోన్లో నిలబడతాయి. మన పాపాలన్నీ మన మీద తీర్పు తీరుస్తాయి. నువ్వు పాపం చేయలేదా, శిక్ష అనుభవించు, నరకాన్ని పో అంటారండి. హల్లెలూయా. మా నాన్నగారేమో తూటుకరకుని కొడుచు, ఒకసారి చేతు కొడుచు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అని కొట్టడానికి ఆయనకి మ్యాక్సిమం ఇష్టం ఉండేది కాదు, కానీ వాళ్ళ గురించి కొంచెం కోపం వచ్చేసింది. హల్లెలూయా. ఎవరన్నా చెప్తుంటే మన కోపం వచ్చేది కదండి, ఆయన కొట్టాలని మాత్రం ఉండేది కదా. దేవుని స్తోత్రం. దేవుడు కూడా మనం కొట్టాలని లేదు, తండ్రి కదా. కాకపోతే ఏంటంటే చెప్పిన నేరాలు చెప్తుంటే మరి శిక్ష పడాలి కదా, ఆయన న్యాయవంతుడు కాబట్టి. హల్లెలూయా. అయితే దేవుని మహిమ కలిగిన గాక. ఇక్కడ ఒక మాట చూడండి, 40వ కీర్తన 12లో, లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకొని ఉన్నవే, నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్తి చూడలేకపోతుని. లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకొని చున్నవే, నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్తి చూడలేకపోతుని. లెక్కకు అవే నా తల ఎంట్రుకలకై మించి ఉన్న. హల్లెలూయా. నా హృదయం ఆధారపడి ఉంది. హల్లెలూయా. ఇంకేం చేస్తామండి, నిజంగా ఆధారపడిపోతాం. మనం చేసుకున్న పాపాలు మనం తరిగి పట్టుకుంటుంటే నేను హృదయం ఆధారపడుతుందా లేదా, నరకానికి పోతాం లేదా? మనం చేసుకున్న పాపాలు నరకానికి పోవాలి. తెలుసో తెలియక తల్లి గర్భంలోంచి పుట్టినప్పటి నుంచి మనలో పాపం వచ్చింది, మన సిన్ నేచర్ వచ్చేసింది, మనలో నేచర్ వచ్చేసింది, మన పాపపు ఆలోచనలు వచ్చేసాయి, పాపపు తలంపులు నడవడికి వచ్చింది. మనం ఎంత చేయొద్దు అనుకున్నా చేస్తున్నాం కదా, చేయాలనిపిస్తుందా లేదా? కాబట్టి ఈ పాపాలను విడిపించడానికి హల్లెలూయా. ఆ తండ్రి ప్రేమ ఎంత గొప్ప చూడండి. మన యేసయ్య సాతాను ఎన్ని రకాలు చెప్పినా తండ్రి ఏం చేయడండి, మన కొరకు శిక్ష ఆయనే పొందాడు, మన పాపాలను విడిపించేసాడు. ఇప్పుడు మనం చూడండి, మనం బ్రతికినంతకాలం మనం ఆలోచించేది పాపపు ఆలోచనలకే ఆయనకి శిరస్సు మీద ముళ్ళ కిరీటం పెట్టారు. హల్లెలూయా. రక్తం కారుతుంది, పెద్ద పెద్ద అంటారు, బ్రెయిన్లో గుచ్చిపోయి అంట అవి. అంత బాధపడ్డాడండి ఆయన. అలాగే కాళ్ళల్లో చేతుల్లో మేకులేసి ఆయన కొరడా దెబ్బలు కొట్టి ఉమ్ము వేసి హింసించి మన పాపాల కొరకు ఆయన ఎన్నో యాతనలు పడి మనం విడిపించాడు. కానీ నిజంగా మరి దేవుడికి మహిమ కలగొద్దండి? మహిమ మందా దేవుడిదా?
హల్లెలూయా. ఇప్పుడు అందుకని ఆయన రక్షణను ప్రేమించేవారు యెహోవా మహిమపరచబడాలని కోరుకుంటారంట. హల్లెలూయా. ఇందాకేమో ఆయన వెతికిన వాళ్ళకేమో సంతోషం ఏంటి, ఒకప్పుడు మనం ఎంత పేదరికాన్ని అనుభవించాము, ఈ రోజున దేవుడు ధన సమృద్ధిని ఇచ్చాడంటే దేవుని కృపే. ఈ రోజున ఒకప్పుడు మనం ఎంత పాపాత్ములుగా ఉన్నామో ఇప్పుడు పరిశుద్ధులమయ్యి ఒకవేళ ఇప్పుడు కూడా వచ్చే ఆలోచనలు కూడా ఆయన మనల్ని విడిపించి చక్కనైన మార్గంలో నడిపిస్తున్నారంటే ఇది కూడా దేవుని యొక్క మహాకృపే. ఆయనకి మహిమ కలుగును గాక. మన విస్తారమైన పాపాలు ఆయన రక్తపు బిందువులు అంటే మన ప్రతి పాపాన్ని కడిగేస్తాయండి. అందుకే చాలామంది ముసలోళ్ళు కనపడుతుంటారు. నాకు 80 ఏళ్ళు ముసలోళ్ళు కనపడుతుంటే వాళ్ళతో అంటాను, మీ చర్చి కట్ట రాకండి, మీరు ఎప్పటికైనా సరే ఒక్క మాట, మీ పాపాలు పోయి మీ పరలోక రాజ్యం వెళ్ళాలంటే మీరు దయచేసి ఈ రాత్రికైనా మీ యవ్వన కాలంలో, మీ బాల్యకాలంలో, మీ యొక్క నడికాలంలో, వృద్ధాప్యంలో చేసిన పాపాలు యేసయ్య దగ్గర ఒప్పుకుంటే యేసయ్య క్షమిస్తాడండి. నా యేసయ్యని నమ్ముకుని ఆయన నీతి పొందండి, ఆయన రక్షణ పొందమని చెప్తుంటారండి. హల్లెలూయా. మనం దాచుకోకూడదండి. మనం ఆయన నీతిని ఏం చేయాలండి? ప్రకటించాలండి. హల్లెలూయా. దేవుని మహిమ కలిగింది గాక. ఆయన అంటాడు, మహాసమాజాల్లో నేను నోరు మూసుకుని ఉండలేదు, ఆయన నీతిని ప్రకటించాను. హల్లెలూయా. ఏంటి రక్షణ పొందిన వాళ్ళు ఏంటంటే రక్షణ సంగీత సునాదము వినపడద్దంట. మన ఇంట్లో గొడవ జరుగుతుందంటే కారణం ఎవరండి? దేవుని కృప మన మీద ఉందండి. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అండి, క్షమించే దేవుడు అండి యేసు ప్రభు. చాలా మందికి అర్థం కావట్లేదండి యేసు ప్రభు అంటే. యేసు ప్రభు మతం కాదండి, మార్గము, నిత్య జీవానికి తీసుకెళ్లే మార్గం అది. హల్లెలూయా. మనలాంటి పాపాత్ములకి, బలహీనులకి పరలోకరాజ్యం వెళ్ళగలవండి? శిక్ష పడితే మనమే నరకానికి పోవాలి. కానీ ఆ శిక్ష ఎవరు తీసుకున్నారో? యేసు ప్రభు మన పాపాలకి శిక్ష గొర్రెపిల్ల బలిగా ఆయన అర్పించబడ్డాడు, బలియాగం అయిపోయాడు. నమ్ముకున్న వాళ్ళందరికీ ఉచితంగా రక్షణ. మనం ఏమీ ఇవ్వక్కర్లేదండి ఆయనకి, యేసయ్యకి. మనం నమ్ముకుంటే మనం రక్షణ పొందుతాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.